ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 15-1-2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు పావనులుగా అయ్యేందుకు స్మృతి యాత్ర ఎంతో అవసరము. ఇదే ముఖ్యమైన సబ్జెక్టు. ఈ యోగ బలము ద్వారానే మీరు సేవాదారులుగా మరియు గుణవంతులుగా అవ్వగలుగుతారు. ఈనాటి వరకు మీరు ఏ యోగమునైతే నేర్చుకున్నారో మరియు నేర్పిస్తూ వచ్చారో అది మనుష్యులు మనుష్యులతో జోడించే యోగము. కానీ ఇప్పుడు మీరు నిరాకారునితో యోగమును జోడిస్తారు. నిరాకారమైన ఆత్మ నిరాకారుడైన తండ్రిని స్మృతి చేయటము అన్నింటికన్నా అతీతమైన విషయము. నేడు ప్రపంచంలో అందరూ భగవంతుడిని స్మృతి చేస్తారు. కానీ ఎవ్వరికీ వారి యథార్థమైన పరిచయము లేదు. భగవంతుని కర్తవ్యమును గురించి తెలుసుకొని వారిని స్మృతి చేయాలి. కర్తవ్యమును గూర్చి తెలియకుండా ఎవరినైనా స్మృతి చెయ్యటమును భక్తి అని అంటారు. మీరు జ్ఞానవంతులైన పిల్లలు. మీరు భగవంతుడిని పరిచయ సహితముగా స్మృతి చేస్తారు. మీకు యథార్థముగా శివబాబా పరిచయము లభించినది. వారు ఉన్నతోన్నతమైన తండ్రి. కావుననే వారిని శివాయ నమః అంటూ మహిమ చేయటం జరుగుతుంది. బ్రహ్మాయ నమః, విష్ణువాయ నమః అన్న పదము శోభించదు. ఒక్క శివాయ నమః అన్న పదము శోభిస్తుంది. బ్రహ్మ దేవతాయ నమః, విష్ణు దేవతాయ నమః అన్న పదాలు శోభిస్తాయి. బ్రహ్మ విష్ణువులు దేవతలు. ఉన్నతాతి ఉన్నతమైన వారు నిరాకారుడైన శివబాబా. వారిప్పుడు బ్రహ్మ తనువును ఆధారముగా తీసుకొని జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. శివబాబా సత్యమైన తండ్రి. వారు సత్యనారాయణ కథను వినిపిస్తారు.
శివబాబా సర్వాత్మల తండ్రి. వారి వద్ద ఉన్న జ్ఞానము ఇంకెవ్వరి వద్దనూ లేదు. కావున మీరు అందరికీ సత్యమైన తండ్రి పరిచయాన్ని ఇవ్వండి. వారు తండ్రి, శిక్షకుడు మరియు సద్గురువు కూడా. ప్రజాపిత బ్రహ్మ వ్యక్తుడు. వీరే పురుషార్థము చేసి అవ్యక్తునిగా అవుతారు. అవ్యక్తునిగా అయినప్పుడే ఫరిష్తాగా అవుతారు. బాంబుల ద్వారా, ప్రకృతి వైపరీత్యాల ద్వారా పాత ప్రపంచ వినాశనము జరుగుతుంది. శంకరుడు కన్ను తెరిస్తే వినాశనము జరుగుతుంది అన్న మాట వాస్తవము కాదు. శివుడు సర్వాత్మలకు తండ్రి, పరమాత్మ. వారిని శివదేవత అని అనరాదు, శివ పరమాత్మ అని అంటారు. వారు సర్వశక్తివంతుడే కాని సర్వవ్యాపకుడు కాదు. పతితులను పావనముగా చేసే కర్తవ్యము ఒక్క శివబాబాదే తప్ప మరెవ్వరిదీ కాదు. పరమాత్మను సర్వవ్యాపకుడు అని భావించటము అజ్ఞాన అంధకారమే. శివబాబా మీకు సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. వారి వద్ద అపారమైన జ్ఞానము ఉంది. సాగరాన్ని సిరాగా చేసి రాసిన ఈ జ్ఞానము అంతము కాదు. మీరు అందరికీ తండ్రి యొక్క సత్య పరిచయాన్ని ఇవ్వాలి. వేశ్యలకు కూడా అర్థము చేయించాలి. వేశ్యలే భారతదేశము పేరును పడద్రోశారు. మీలో ఎంతగా యోగబలము ఉంటుందో అంత బాగా అర్థము చేయించగలరు. మంచి మంచి అనుభవి మాతలు వెళ్ళి అర్థము చేయించాలి. పవిత్రముగా అయినట్లయితే మీరు విశ్వాధిపతులుగా అవుతారని తెలియచేయాలి. ఇప్పుడు భారతదేశము మరలా శివాలయముగా అవుతున్నది. సత్యయుగమును శివాలయము అంటారు. అక్కడ అపారమైన సుఖము ఉంటుంది. బాబా చెప్తున్నారు, పిల్లలు ఈ అంతిమ జన్మలో పవిత్రముగా ఉంటాననే ప్రతిజ్ఞను చేయండి. జ్ఞానాన్ని అర్థము చేయించటములో పిల్లలు నంబరు వారీగా ఉన్నారు, ఏకరసముగా లేరు. ఎవరికైనా జ్ఞానాన్ని అర్థము చేయించినప్పుడు మొట్టమొదట తండ్రి పరిచయమునే ఇవ్వండి. తండ్రి మహిమనే చేయండి.
ఒక్క శివబాబాలో తప్ప ఇంకెవ్వరిలోనూ ఇన్ని గుణాలు లేవు. వారే మిమ్మల్ని గుణవంతులుగా చేస్తారు మరియు సత్యయుగ స్థాపనను చేస్తారు. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమ యుగములో ఉన్నారు. మీకు అనంతమైన తండ్రి లభించారు. కావున చాలా ఉల్లాసముగా ఉండాలి. ఒక్క తండ్రిపై పూర్తిగా బలిహారము కావాలి. విజయమాలలో మణులుగా తయారయ్యేందుకు మంచి పురుషార్థము చేయాలి. మీ అన్నపానాదులు చాలా శుద్ధముగా ఉండాలి. ఫలానా ఫలానా వస్తువులను తినాలనే ఆశను ఎప్పుడూ ఉంచుకోవద్దు. గణికులకు, వేశ్యలకు జ్ఞానమును ఇవ్వండి. దిగజారిపోయిన వారిని పైకి ఎత్తండి. వారిని ఉద్ధరించండి. అప్పుడు పేరు ప్రఖ్యాతమవుతుంది. వరదానము: అనాది స్వరూపపు స్మృతి ద్వారా సంతుష్టతను అనుభవము చేసుకునే మరియు చేయించే సంతుష్టమణీభవ. మీ అనాది మరియు ఆది స్వరూపమును స్మృతిలోనికి తీసుకొని రండి మరియు ఆ స్మృతి స్వరూపములో స్థితులైపోయినట్లయితే స్వయానికి స్వయమే సంతుష్టులుగా ఉంటారు మరియు ఇతరులకు కూడా సంతుష్టత యొక్క విశేషతను అనుభవము చేయించగలరు. స్లోగన్: తండ్రి సమానముగా అయ్యేందుకు తెలుసుకోవటము, కోరుకోవటము మరియు చెయ్యటము, ఈ మూడింటిలో సమానత ఉండాలి. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిస్తా స్థితిని అనుభవము చెయ్యండి. వరదాని రూపము ద్వారా సేవ చేసేందుకై ముందుగా స్వయములో శుద్ధ సంకల్పాలను ధారణ చేయండి. మొత్తము రోజంతా శుద్ధ సంకల్పాల సాగరములో ఓలలాడుతూ ఉండండి మరియు ఏ సమయములో కావాలంటే ఆ సమయములో శుద్ధ సంకల్పాల సాగరపు లోతులలోనికి వెళ్ళి సైలెన్స్ స్వరూపులైపోండి. మీ డీప్ సైలెన్స్ స్థితి వాతావరణాన్ని మార్చివేస్తుంది మరియు మీరు స్వయమును డబల్ లైట్ ఫరిస్తాగా అనుభవము చేస్తారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.